ఈరోజు మన ఛానల్లో చాలా కష్టమైన రెసిపీని చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. చాలా సింపుల్ పద్ధతిలో నేను ఇవాళ చక్కెర అరిసెల్ని ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే చాలామంది పాకం పట్టుకొని అలాగే ఆయిల్లో వేస్తే విడిపోతుంటాయి, లేకపోతే గట్టిగా వచ్చేస్తుంటాయి, చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. చాలామందికి ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా అస్సలు అరిసెలు సరిగానే కుదరవు కదండి. అలాంటి వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో చెప్తాను. ఇవి ఎలా చేయాలంటే అస్సలు పాకంతోనే పని లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఈ వీడియో చూస్తే అర్థమైపోతుంది, ఇంత చక్కగా మనము అరిసెలు చేసుకోవచ్చు అనిపిస్తుందండి మీకు. అంత సింపుల్ పద్ధతిలో ఉంటుంది. ఫస్ట్ టైం అరిసెలు చేసేవాళ్ళు కూడా ఛాలెంజ్ చేసి మరీ అరిసెలు చేయొచ్చండి, అంత చక్కగా వస్తాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ రేషన్ బియ్యంతో అయితే చాలా చక్కగా వస్తాయి. అలాగే కొలత ప్రకారం తీసుకోవాలి. నేనైతే రెండు గ్లాసులు ఫుల్గా కొలుచుకొని ఇలా తీసుకుంటున్నాను. నేను కిలోకు లెక్క చెప్తానండి తర్వాత. రెండు గ్లాసులు ఫుల్గా బియ్యం తీసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. మీ దగ్గర రాళ్ళుప్పు లేనట్లయితే సాల్ట్ కూడా తీసుకోవచ్చు. ఇందులో ఫస్ట్ కొద్దిగా వాటర్ పోసుకొని నీట్గా చేత్తో ఇలా బాగా కడిగేసుకోవాలండి బియ్యం అంతా కూడా ఈ సాల్ట్ వాటర్లో ఇలా బాగా కడిగామనుకోండి అసలు స్మెల్ అనేది ఉండదు. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని ఒక ఐదారు సార్లు నీట్గా కడిగేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మంచినీళ్ళు పోసుకొని దీనిపైన మూత పెట్టుకొని ఓవర్ నైట్ నానబెట్టి ఉంచుకోవాలి. బాగా నైట్ పూట నానింది అనుకోండి చక్కగా పిండి అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది. అలాగే అరిసెలు కూడా స్మూత్గా ఉంటాయి. ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత పొద్దున్నే మనము నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. తర్వాత చిల్లులు గిన్నెలోకి బియ్యాన్ని వేసుకొని నీళ్ళంతా కూడా బాగా ఒడిగేలాగా చూసుకోవాలి. మీరు కావాలంటే కాటన్ క్లాత్ పైన కూడా వేసుకోవచ్చు, కానీ బియ్యం అనేది తడి ఆరకూడదండి, ఇలా తడి తడిగానే ఉండాలి బియ్యము. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి బాగా మెత్తగా. మీరు కావాలంటే మిల్లు కూడా పట్టించుకోవచ్చండి. ఇప్పుడు పిండిని జల్లిల్లో వేసుకుని బాగా జల్లించుకోవాలి. బాగా సన్నగా ఉండే హోల్స్లో జల్లించుకోండి, అప్పుడే పిండి మెత్తగా వస్తుంది. మొత్తం కూడా ఇలా జల్లించుకొని తీసేసుకోవాలి. పిండి అనేది చూడండి బాగా సాఫ్ట్గా వచ్చింది. అలాగే ఇలా ముద్దలాగా ఉండాలండి, డ్రై అవ్వకూడదు. తడి అనేది కంపల్సరీ ఉండాలి పిండిలో, అప్పుడే స్మూత్గా వస్తాయండి అరిసెలు. అలాగే ఒక కొబ్బరి తీసుకొని పైన నల్ల చెక్కు తీసేసుకొని ఇలా తురుముకొని తీసుకోవాలి. బాగా సన్నగా తురుముకొని తీసుకోవాలి, లేకపోతే మీరు మిక్సీకి కూడా పట్టుకోవచ్చండి కొబ్బరిని. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. నేను తీసుకున్న రెండు గ్లాసులకి ఒక కొబ్బరికాయ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నేను నల్ల నువ్వులు వేస్తున్నాను, మీరు కావాలంటే తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. లైట్గా వేయించుకొని వేసుకోండి, మరి ఎక్కువ వేపకండి. లైట్గా వేయించుకొని వేసుకోండి నువ్వులు, టేస్ట్ చాలా బాగుంటుంది. మనము ఏ గ్లాస్తో బియ్యం కొలుచుకొని తీసుకున్నామో ఆ గ్లాస్తోనే ఒకటిన్నర గ్లాసు చక్కెర తీసుకోవాలి. రెండు గ్లాసులు బియ్యంకి ఒకటిన్నర గ్లాసు చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి ఇష్టమయ్యే వాళ్ళైతే ఇంకా కాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు.
నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది ariselu. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అలాగే కిలో బియ్యంకి మీరు ముప్పావు కిలో చక్కెర తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కిలో బియ్యంకి ముప్పావు కిలో చక్కెర తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. కిలో లెక్కన చేసే వాళ్ళు అయితే ఆ ప్రకారం మీరు పది కిలోలు కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా. మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇలా బాగా నొక్కు పెట్టుకోవాలండి. నొక్కు పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకోవాలండి, గాలి పోకుండా మూత పెట్టుకొని మినిమం అంటే ఒక గంట సేపు వదిలేసేయండి. చక్కగా మనం వేసుకున్న పచ్చి కొబ్బరి అలాగే తడి బియ్యంతో చక్కెర అనేది చక్కగా కరిగిపోతుంది. చూడండి, సాఫ్ట్గా అయిపోయింది. చక్కెర అనేది కాస్త లావుగా ఉందనుకోండి, కొద్దిగా టైం తీసుకుంటుందండి. సన్న చక్కెర అయితే త్వరగా మెల్ట్ అయిపోతుంది. ఇదంతా కూడా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా ముద్దలాగా వచ్చేస్తుంది. ఒకవేళ కాస్త పొడి పొడిగా ఉందనుకోండి, ఎందుకంటే మీరు కాస్త బియ్య పిండి తడి ఆరిపోయినా కూడా కాస్త పొడి పొడిగా ఉంటుంది. అలాగే పచ్చి కొబ్బరి కాస్త డ్రైగా ఉన్నా కూడా పొడి పొడిగా ఉంటుందండి. అలాంటప్పుడు మీరు ఒక్క రెండు టేబుల్ స్పూన్లు నీళ్లు చల్లుకుని కలుపుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నీళ్ళు అనేది ఎక్కువ పడినా కూడా మెల్ట్ అయిపోతుందండి పిండి అంతా కూడా. కాబట్టి మీరు చూసుకొని ఒక టేబుల్ స్పూన్ లేకపోతే రెండు టేబుల్ స్పూన్ చల్లుకున్న తర్వాతనే మీరు ఇలా పిండి అనేది కలుపుకోండి, చక్కగా వస్తుంది. చూడండి, పిండి అనేది సాఫ్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనము ఏ సైజులో అరిసె కావాలో ఆ సైజులో మనము ఇలా అరిసెలాగా చేసుకోవాలండి. కవర్ కాస్త ఆయిల్ అప్లై చేసుకొని కాస్త మందంగానే ఉండాలి, ఎక్కువ పల్చగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని మీడియం హీట్లో ఉండాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అరిసె వేసిన తర్వాత కూడా చూడండి చక్కగా పొంగుతూ వస్తుంది. అస్సలు ఆయిల్లో వేసినా కూడా అరిసె అనేది అస్సలు విడిపోకుండా చక్కగా పొంగుతూ వచ్చింది. చూసారా, మనం పాకం పట్టకపోయినా కూడా చక్కగా పొంగుతూ వస్తాయండి నేను చెప్పిన పద్ధతిలో చేశారంటే. అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఒక గ్లాసు వేసుకొని చేసి ట్రై చేయండి, తర్వాతనే మీరు కిలోకి ట్రై చేయండి. ఫస్ట్ టైం కిలో వేస్తే కూడా మీరు టెన్షన్ పడిపోతారు, కాబట్టి ఒక గ్లాసు వేసుకొని చేసుకుంటే చక్కగా వస్తాయి. చూడండి, చక్కగా పొంగుతూ వస్తుంది బెలూన్ లాగా. ఎవరు లేకపోయినా కూడా మనమే ఒక్కరే కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ పద్ధతిలో అయితే. చూడండి, చక్కగా పొంగుతూ వస్తున్నాయి అన్నీ కూడా. ఇప్పుడు ఇలా మనం ఫ్రై చేసుకొని తీసుకున్న తర్వాత టిష్యూ పేపర్ పైన కానివ్వండి, లేకపోతే ఏదైనా న్యూస్ పేపర్ పైన కూడా వేసుకొని వీటిని కాసేపు వదిలేసామంటే ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కూడా మొత్తం పోయేస్తాయి. చూడండి ఎంత స్మూత్గా ఉందో, లోపలంతా కూడా పైన లైట్గా క్రిస్పీగా లోపల స్మూత్గా భలేగా ఉంటాయండి. నేనైతే టూ అవర్స్ తర్వాత మీకు కట్ చేసి చూపిస్తున్నాను. టూ అవర్స్ తర్వాత కూడా చాలా చక్కగా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా భలేగా ఉంటాయండి టేస్టు. మనం వేసుకున్న నువ్వులు కొబ్బరి అయితే తింటుంటే అబ్బా మాటల్లో చెప్పలేమండి ఆ టేస్ట్ అయితే. చేసుకొని తింటేనే తెలుస్తుంది ఆ రుచి అనేది.
ఇవి బాగా చల్లగా అయిన తర్వాత మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెల రోజులకు నిలువ ఉంటాయండి, అస్సలు పాడవవు, చాలా తాజాగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి నెల రోజులు నిలువ పెట్టుకున్నా కూడా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. తప్పకుండా ఈ రెసిపీకి ఇప్పుడే లైక్ చేయండి, ఎందుకంటే అందరికీ చేరువ అవ్వాలి కదండి వీడియో. ప్రతి ఒక్కరు కూడా కష్టపడుతుంటారు కదా ఈ అరిసెలు చేయడానికి, కాబట్టి ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.